ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారా? మీరిద్దరు బయటికి వెళ్ళిపోయారు. సీసీ కెమెరా పెట్టుకుని బాబా, సీసీ కెమెరా. నాకు అసలు పనులు చేయించడం అంటే మహా ఆంబోతు. మంచినీళ్ళు తాగటానికి వచ్చి కాదు, అసలు పనులు చేయించడం ఎంత చిరాకు అంటే అంత చిరాకు నాకు. అలాంటిది సచ్చినట్టు చేయించున్నాను. సంవత్సరికానికి రంగులు వేయించాను, ఆ తర్వాత రంగులు వేయించాను. అయ్యి బాబోయ్, మా తలుపులు చేయించాను నెల 15 రోజులు బాబోయ్. ఈ మధ్యన అప్పుడప్పుడు ఆడు వైజాగ్ వెళ్ళినప్పుడల్లా మూడేసి రోజులు మూడేసి రోజులు చిన్న చిన్న పనులన్నీ చేయించాను. మాకు గాలి చూడండి ఎలా చిన్న చిన్న పనులన్నీ 3 రోజులు చేయించాను. సీసీ కెమెరా పెట్టించాడు. సీసీ కెమెరా రోడ్డు అంతా ఆ గేట్లోకి వచ్చిన వాళ్ళు అన్నీ ఆంతారు, మా గుమ్మంలోకి వచ్చిన వాళ్ళు అని ఇలా పెట్టాడు. ఇంకా 2-3 పెట్టింటే ఒకేసారి కొనుక్కుంటే ఏదో ఒకసారి పెట్టుకోవచ్చు అనుకుని ఇప్పుడు అర్జెంటుగా ఊరికి ఇది పెట్టించాడు. ఉందాక తర్వాత చూద్దాంలే అని. అదండి పనులు మటుకి. అసలు ఇల్లు శుభ్రాలు అంటే ఇల్లు శుభ్రాలు చేయించేసి తడిగుడ్డలు వేసేసుకుని నీట్గా అలా ఉండటం అలవాటు. ఇంకా పనులు సిమెంట్ పనులు కానీ వడ్ల పనులు కానీ అదంటే ఎంత చిరాకంటే అంత చిరాకు నాకు. అయినా తప్పట్లేదు. పెళ్ళి అయిన కాంచి కోళ్ళఫారాలు కడతాం, కోళ్ళఫారాలు అయ్యాక ఓ మంచం చేసాడు, బీరువా చేసాడు. ముందే నెలేసి రోజులు అండి బాబా. కైకలూరు నుంచి వచ్చి ఇంటికాడ ఓ టిక్కు టిక్కు కొడితే 4 రోజులు భోజనాలు బొంగడాలు ఉన్నాయి. కోళ్ళఫారానికి అంతే, భోజనాలు బొంగడాలు. ఇప్పుడైతే టీ ఒకటేలేండి, భోజనాలు బొంగడాలు కోళ్ళఫారానికి ఉమ్మట్లోనే. మరి అవన్నీ దొబ్బారుగా అందరూ ఆస్తులన్నీ, వాళ్ళందరికీ సేవ చేశాను అన్నమాట. సేవ చేశాను, డబ్బులు పోయింది, రెండు పోయింది, దరిద్రం వదిలింది. అది సేవ, నా సేవ అది. నేను కష్టపడింది అక్కడ 3 ఎకరాలు. ఆ 3 ఎకరాలు నాది, అందులో ఎకరం మా తాతయ్య నాకు ఇచ్చారు, ఎకరన్నర. అది అందులో దెబ్బలాట్లకి, కేసులకి, రిజిస్టర్లకి అన్నిటికీ కలిసి ఒక 15,000, 10,000కి 2 ఎకరాలు, నాదొక ఎకరం, మొత్తం 3 ఎకరాలు వెళ్ళింది. నా అడ్డ సాకిరీకి అడ్డ సాకిరీ వెళ్ళిపోయింది, 3 ఎకరాలు వెళ్ళిపోయింది. అక్కడతో దరిద్రం వదిలింది అనుకుంటే అయ్య బాబోయ్, ఎంత సేవ చేసినా చేసారని అంటారేంటి? చూసిన వాళ్ళు అనరు. అబ్బే ఏం చేశారు మీ ఇంటికాడ ఎవడు తిన్నాడో అంటున్నారు మా వదిన వాళ్ళు. ఎవడు తిన్నాడంట, పెట్టిందని నాకు తెలుసా, చేసిందని నాకు తెలుసా. మరి అదే చూడకుండా మాట్లాడతారు, చూడకోకుండా చేయకోకుండా అందరూ మాట్లాడతారు. కాకి వాళ్ళదో, కాకి వాళ్ళనోళ్ళు పిల్లి వాళ్ళనోళ్ళు అలాగే మాట్లాడతారు. ఇప్పుడున్న ఎవడన్నా 10 మంది కలిసి ఒకనాడు భోంచేసి ఉన్నారా, పేషెంట్లు ఉన్నారా ఒక 5 రోజులు 6 రోజులు మీ ఇళ్ళ కాడ? మా ఇళ్ళ కాడ 20 రోజులు ఉండేవారు. మరి క్యారేజీ, దుప్పట్లు, దిండ్లు మనయే, సాపలన్నీ ఒక తుండు ముక్క కూడా తెచ్చుకోకుండా జాయిన్ అయిపోయారు హాస్పిటల్లో. అవన్నీ ఎవడు చేశాడు?
ఛీ, ఇప్పుడు వదలలేదు నాకు. అమ్మయ్య, మా మనవడు వచ్చాక ఇంకా అన్నీ వదిలించేసుకుంటా హాయిగా మా మనవడు నేను ఆడుకుంటాం.